అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది పద్దెనిమిదిన్నర ఎకరాల సైట్ అండి. రెండు బిట్లు ఉంటాయి, అంటే ఒకటే బిట్టు మధ్యలో చిన్న కాలువ ఉంటుందండి. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి అరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పొచ్చు. వీడియో మొదట్లో మీరు ఈ పద్దెనిమిదిన్నర ఎకరాలకు సంబంధించిన సైటు స్వరూపం, భూమి స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మీరు చూశారండి. అయితే రెండు బిట్లు ఉంటాయి, ఆరున్నర ఎకరాలు ఒకటి, పన్నెండున్నర పన్నెండు ఎకరాలు ఒకటి అండి. మధ్యలో చిన్న కాలువ ఉంటుంది. ఆ కాలువ అనేది మీరు వీడియోలో చూస్తారు. చిన్న కాలువ, పంట కాలువ అండి అది. మనకి వాతావరణం కూడా చాలా బాగుంటుంది. చుట్టూ కూడా ఫామ్ ఆయిల్ తోటలు ఉంటాయండి. చాలా చల్లగా ఉంటుంది వాతావరణం కూడా. మనకి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి దయచేసి, ఎందుకంటే రోడ్డు అనేది ఏ విధంగా ఉంది, చుట్టూ వాతావరణం ఏ విధంగా ఉన్నాయి, రోడ్డుకి ఇరువైపులా ఉన్న పంటలు ఏ విధంగా ఉన్నాయని దాన్ని బట్టి ఏరియా అనేది మీకు కొంత అంచనాకి వస్తారని అనుకుంటున్నానండి. వీడియోని అందుకే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఇది తార్ రోడ్డు అయిపోయిందండి. తార్ రోడ్డు నుంచి పన్నెండు వందల మీటర్ల దూరం మనకి గ్రావెల్ రోడ్ అనేది ఉందండి. ఈ గ్రావెల్ రోడ్డు పన్నెండు వందల మీటర్ల దూరం ఉంటుంది. మనకి ఎంత వర్షం పడినా కారు అనేది సైట్లోనికి వెళ్ళి వచ్చేస్తుంది. రోడ్ అనేది చాలా బాగుంటుందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మొత్తం పన్నెండున్నర ఎకరాలు. ఈ ఎకరం ధర వచ్చి పదహారు లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఎకరం ధర వచ్చి పదహారు లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారు. మొత్తం పద్దెనిమిదిన్నర ఎకరాలు కూడా ఎకరం ధర వచ్చేసి పదహారు లక్షల రూపాయలు చెప్తున్నారండి. సైట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రిలేటెడ్ వీడియోస్ అనేవి మీరు గతంలో మన యూట్యూబ్ ఛానల్లో చూడడం జరిగిందండి. మొత్తం పద్దెనిమిదిన్నర ఎకరాలు, ఎకరం ధర వచ్చి పదహారు లక్షల రూపాయలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ బట్టి రేట్ అనేది తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు అండి. అది మీరు ఎవరైతే కొన్నవారు, ఎవరైతే అమ్మినవారు ఉంటారో వాళ్ళ మధ్య ఒపీనియన్స్ బట్టి రేట్ అనేది డిసైడ్ అవుతుంది. వాళ్ళు చెప్పడం అయితే ఫైనల్గా ఎకరం ధర వచ్చి పదహారు లక్షల రూపాయలు చెప్తున్నారండి.
రోడ్డు అనేది చాలా మంచి రోడ్డు అని మనం చెప్పుకోవచ్చు. ఇది ఒక గ్రానైట్ క్వారీకి వెళ్ళే రోడ్డు అండి. ఈ రోడ్డు వచ్చేసి మనకి ఇరవై నుంచి ముప్పై అడుగులు వెడల్పు అనేది ఖచ్చితంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఒక్కొక్క దగ్గర ముప్పై అడుగులు, ఒక్కొక్క దగ్గర ఇరవై అడుగులు రోడ్డు అనేది ఖచ్చితంగా ఉందండి. ఏదైనా ఇరవై నుంచి ముప్పై అడుగులు వెడల్పుతో రోడ్డు అనేది మనం చెప్పుకోవచ్చండి. చుట్టూ కూడా మనకి వరి, చెరుకు, సరుగుడు, జీడి, మామిడి తోటలు అనేవి ఈ రోడ్డుకి ఆనుకొని ఉంటాయండి. వీడియోని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయొద్దండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ ఏరియాలో సుమారుగా మనకి ఒకటే బిట్ వస్తుందండి. ఆరున్నర ఎకరాలు ఒకటి, పన్నెండు ఎకరాలు ఒకటి, అలాగే పదహారు ఎకరాలు ఒకటి. మొత్తం మీద వరిసి మనకి ముప్పై ఐదు ఎకరాల పైన ప్రజెంట్ రెడీగా ఉందండి. ఇక్కడ మనకి ముప్పై ఐదు ఎకరాలు అనేది సైట్ అనేది రెడీగా ఉంది. అయితే పద్దెనిమిదిన్నర ఎకరాలు అనేది రేట్ అనేది ఒక రేటు ఉంటుందండి. పదహారు లక్షల రూపాయలు ఫైనల్గా చెప్తున్నారు. పద్దెనిమిది ఎకరాల పద్దెనిమిదిన్నర ఎకరాలు అనేది ఫైనల్ రేటు. ఎకరం ధర పదహారు లక్షల రూపాయలు ఫైనల్గా చెప్తున్నారు. అలాగే పదహారు ఎకరాల రేట్ అనేది ఇరవై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారండి. మీరు అది కూడా మీకు మొత్తం మీద ముప్పై ఐదు నుంచి యాభై ఐదు యాభై ఎకరాల వరకు ఇక్కడ ఒకటే బిట్ అనేది అవుతుందండి. ముప్పై ఐదు నుంచి యాభై ఎకరాల వరకు ఒకటే బిట్ అవుతుంది. ఏదైతే పదహారు ఎకరాలు అన్నామో ఆ సైట్లో వచ్చేసి మనకి అరటి తోట, అలాగే ఫామ్ ఆయిల్ తోట, అలాగే పసుపు, అలాగే సైట్ చుట్టూ మనకి టేకు మొక్కలన్నీ, టేకు చెట్లు అనేవి ఉన్నాయండి. ఇప్పుడు మీరు వీడియోలో చూశారు. అది పదహారు ఎకరాలు, నాలుగు బోర్లు ఉన్నాయండి. ఆ సైట్ వచ్చేసి మనకి ఎకరం ధర ఫైనల్గా ఇరవై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఆ సైట్లో వచ్చేసి ఎకరం ధర ఫైనల్గా ఇరవై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. మీరు వీడియోలో చూడవచ్చు. మొత్తం పద్దెనిమిదిన్నర ఎకరాలు మనకి కనుసూపు మేర ఏదైతే ప్లెయిన్గా ఇక్కడ కనిపిస్తుందో అది మనకి చూడవచ్చండి. ఆరున్నర ఎకరాలు, దీని పక్కనే పన్నెండు ఎకరాలు అనేది మీరు క్రితం వీడియోలో చూసుంటారు. ఈ రెండు కలిపి మనకి సేలింగ్ పెట్టడం జరిగిందండి. ఆరున్నర ఎకరాలు అలాగే పన్నెండు ఎకరాలు, మొత్తం వెరసి పద్దెనిమిదిన్నర ఎకరాలు. ఈ ఎకరం ధర వచ్చి పదహారు లక్షల రూపాయలు ఫైనల్గా చెప్పడం జరిగిందండి. రేట్ వచ్చేసి మనకి సాయిల్ కూడా చాలా మంచి సాయిల్ అండి. సాయిల్ అనేది మీరు చూడవచ్చు, చాలా మంచి సాయిల్. ఈ సాయిల్లో మనకి అన్ని రకాల పంటలు కూడా పండే అవకాశం ఉంటుందండి. అన్ని రకాల పంటలు కూడా పండుతాయి. ఎవరైనా ఒక పెద్ద ఎక్స్టెంట్ అనేసరికి ప్రస్తుతానికైతే మీరు చూస్తున్న ఫామ్ ఆయిల్, అలాగే అరటి, అలాగే పసుపు, అలాగే సైడ్ చుట్టూ టేకు చెట్లతో ఒక పదహారు ఎకరాలు ప్లస్ ఈ ఆరున్నర ఎకరాలు, దీనికి ఆనుకొని పన్నెండు ఎకరాలు వరిసి మనకి ముప్పై ఐదు ఎకరాల వరకు మనకి ఒకటే బిట్ అవుతుందండి. అయితే ఈ ఖాళీ భూమిలో ఏవైతే ఉన్నాయో బోర్లు అనేవి ఏమీ లేవండి. పక్కనే మనకి పదహారు ఎకరాలు తోట ఏదైతే ఉందో ఫామ్ ఆయిల్, అరటి తోట, దీంట్లో నాలుగైదు బోర్లు అనేవి ఉన్నాయండి. డ్రిప్ కూడా ఎక్కడికక్కడ వేశారు. ఈ పదహారు ఎకరాలు కూడా ఎకరం ధర మనకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. ఎకరం ధర ఇరవై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. ఈ సైట్లో వచ్చేసి ఒక పెద్ద షెడ్ ఉంటుందండి. ఆ షెడ్లో వచ్చేసి రెండు ఫ్యామిలీలు, అలాగే సుమారు ఒక పది నుంచి పన్నెండు ఆవులు కానీ గేదెలు కానీ మేపుకొనుటకు డైరీ ఫామ్లా ఉంటుందండి. అది కూడా మనకి వీడియో రూపంలో ఉంటుంది మన యూట్యూబ్ ఛానల్లో. పన్నెండు ఎకరాల అరవై సెంట్లు అని చెప్పేసి మనకు ఉంటుంది. అది కూడా మీరు చూడవచ్చు. ఇదంతా కలిపి ఒక పెద్ద బిట్ అవుతుందండి ముప్పై ఐదు ఎకరాల వరకు. ఇంకా అదనంగా కావాలి అని అనుకుంటే యాభై ఐదు యాభై ఎకరాల వరకు కూడా మనకి ఇది ఒక పెద్ద సైట్ అనేది అవుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉంటాయండి. ఇప్పుడు ఈ పదహారు ఎకరాలు ఫామ్ ఆయిల్ అరటి అనేది ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఈ పద్దెనిమిది ఎక పద్దెనిమిదిన్నర ఎకరాలు అనేది ఎకరం ధర పదహారు లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఈ రెండు కూడా సేల్కి పెట్టారండి.
ముప్పై ఐదు ఎకరాలు అనేది ప్రజెంట్ అయితే మన చేతుల్లో అనేది ఉన్నదండి. పదహారు ఎకరాలు ఖాళీ ల్యాండు, పద్దెనిమిదిన్నర ఎకరాలు సారీ అండి పదహారు ఎకరాలు ఫామ్ ఆయిలు అరటి, పద్దెనిమిదిన్నర ఎకరాలు ఖాళీ ల్యాండ్ అనేది ప్రజెంట్ ఇదంతా ఒకటే బిట్టుగా ఉందండి. వేరు వేరు ఓనర్సు, ఒకటే బిట్టు, మొత్తం అంతా సేలింగ్కి ఉందండి. సుమారుగా మనం ముప్పై ఐదు ఎకరాల వరకు మనం పెట్టవచ్చు. ఇంకా కావాలంటే ఒక పది పదిహేను ఎకరాలు, యాభై ఎకరాల వరకు ఒకటే బిట్టు వస్తుందండి. పైన మనకి చిన్న చెరువు అనేది ఉందండి. వాటర్ అనేది చెరువు నుండి మనం వాడుకోవచ్చు. వాటర్ అనేది మనం చెరువు నుండి వాడుకోవచ్చు. వాతావరణం అనేది చాలా బాగుంటుందండి. మనకి వాతావరణం అనేది చాలా బాగుంటుంది. సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి అరవై ఏడు కిలోమీటర్ల దూరంలో మనకి ఈ సైట్ అనేది అందుబాటులో ఉంటుందని మనం చెప్పవచ్చు. ఇదేనండి కాలువ వచ్చేసి మీరు వీడియోలో క్లియర్గా చూడవచ్చు. కాలువ ఆరున్నర ఎకరాలకి అలాగే పన్నెండు ఎకరాలకి మధ్యలో చిన్న కాలువ అనేది ఉంటుంది. మీకు వీడియో మొదట్లో రెండు బిట్లు అని చెప్పాను కదండి. ఆరున్నర ఎకరాలు క్లోజ్ అయిందండి. నెక్స్ట్ మనం పన్నెండు ఎకరాల్లోకి ఎంటర్ అయ్యాము. వెరసి మొత్తం కలిపి పద్దెనిమిదిన్నర ఎకరాలు మనకి ఎకరం ధర వచ్చి పదహారు లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. ఈ రెండు సైట్లు కూడా ఒకరివే. ఒక అతను అగ్రిమెంట్ చేయించుకున్నారండి. ఈ సైట్ వచ్చేసి ఒకసారి మనకి అగ్రిమెంట్ చేయించుకున్నారు. రికార్డ్ అనేది మనం పరిశీలించగా క్లియర్ రికార్డ్ అనేది తేలిందండి. ఎందుకంటే రెవెన్యూ రికార్డుల మీద అలాగే సర్వే మీద మంచి అవగాహన అయితే నాకైతే ఉందండి. దయచేసి గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. మొత్తం పద్దెనిమిదిన్నర ఎకరాలు, ఎకరం ధర వచ్చి ఫైనల్గా పదహారు లక్షల రూపాయలు చెప్తున్నారండి. ప్రస్తుతం సైట్లో వర్క్ అనేది చేయడం జరుగుతుంది. అంటే అక్కడక్కడ తుప్పలు డొంకలు అనేవి క్లియర్ చేసి సైట్ని ఇదిగా నీట్గా చేస్తున్నారండి. బిట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈ పద్దెనిమిదిన్నర ఎకరాల్లో మూడు ఎకరాలు మాత్రమే చిన్న దెబ్బలా ఉంటుందండి. మీరు సాయిల్ అనేది చూడవచ్చు, చాలా మంచి సాయిల్ అండి. అయితే ఈ పద్దెనిమిదిన్నర ఎకరాల్లో కొంత మీరు ఇప్పుడు చూసిన సాయిల్ అనేది ఒక మూడు మూడు ఎకరాల్లో ఉంటుందండి. మిగతా ఏవైతే పదిహేను ఎకరాలు సుమారు పదిహేను ఎకరాల్లో పూర్తిగా ఎర్రనేల అనేది ఉంటుంది.
ఆ పదిహేను ఎకరాలు కూడా ప్లెయిన్గా ఉంటుందండి, ఒకటే ప్లెయిన్ అనేది వస్తుంది. మూడు ఎకరాలు అనేది కాస్త అది కూడా మధ్యలో ఉన్న ఏదైతే మట్టిని చుట్టూ కూడా మనం తోసేసినట్లయితే, నెరిపినట్లయితే మొత్తం కూడా మనకి పద్దెనిమిదిన్నర ఎకరాలు దాదాపుగా ఒకటే ఎత్తులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. దీనికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీకు గతంలో మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరిగిందండి. అంటే మనకి పద్దెనిమిదిన్నర ఎకరాల్లో ఆరున్నర అయినా ఇస్తారు, అలాగే పన్నెండున్నర అయినా ఇస్తారు, మొత్తం మీద పద్దెనిమిదిన్నర అయినా ఇస్తారండి. ఏ బిట్టు కావాలంటే అదే ఇస్తారు. చుట్టూ కూడా మనకి సాయిల్ కూడా మంచి సాయిల్ అని మనం చెప్పుకోవచ్చు. ఒక పక్క మనకి సరుగుడు అనేది ఉందండి. సరుగుడు హద్దు అండి. మనకి ఏదైతే పన్నెండు పద్దెనిమిది ఎకరాల్లో ఒక పక్క సరుగుడు అనేది హద్దుగా మనం చూపించ చూపించడం జరిగింది. చాలా మంచి సాయిల్ అనే మనం చెప్పుకోవచ్చు. హైబ్రిడ్ జీడి మొక్కలు అనేది వేయడం జరిగిందండి సైట్లో. ఇవి చిన్న మొక్కలు. మనకి జీడి తోట వచ్చేసి పద్దెనిమిదిన్నర ఎకరాల్లో మనకి నాలుగు నుంచి ఐదు ఎకరాలు అనేది జీడి తోట వస్తుందండి. పద్దెనిమిదిన్నర ఎకరాల్లో నాలుగు నుంచి ఐదు ఎకరాలు జీడి తోట వస్తుంది. మిగతాదంతా ఖాళీ భూమి అనే మనం చెప్పుకోవచ్చు. మిగతా భూమి అంతా ఖాళీ భూమి అనే మనకి చెప్పుకోవచ్చు. ఈ జీడి తోట అనేది కూడా మంచి దిగుబడి వస్తుందని చెప్పారండి. అలాగే ఈ పద్దెనిమిదిన్నర ఎకరాల్లో అక్కడక్కడ మనకి టేకు చెట్లు అనేవి ఉన్నాయండి. అక్కడక్కడ మనకి టేకు చెట్లు అనేవి ఉన్నాయి. సాయిల్ అయితే మనకి చెప్పవసరం లేదండి. సుమారుగా పదిహేను ఎకరాల వరకు కూడా మనకి పూర్తిగా ఎర్రనేల వస్తుందండి. వీడియోని ఎక్కడా కూడా దయచేసి స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మనకి వీడియో అనేది మనం చాలా క్లియర్గా తీసామండి. ఎందుకంటే మీరు ఎక్కడి నుండో వస్తారు, ఇవన్నీ తిరుగుతారు. అవి వీడియోలో డైరెక్ట్గా చూసినా ఇవి చూసినా ఇంకా అలానే లైవ్లో చూసినా అలానే ఉంటుంది. నేను తీసే వీడియోలో కూడా ఒకేలా ఉంటుందండి. వీడియో అనేది నచ్చినట్లయితే అప్పుడు సైట్ అనేది విజిటింగ్ అనేది కామన్గా పెడతారు.
అంతా అంటే కొంత తుప్పలతో బలిసి ఉందండి. దానివల్ల ఏంటంటే పూర్తిగా వీడియో అనేది నేల అనేది కనిపించలేదు. అయితే మనం చూడగా తుప్పల్లో నుండి వెళ్ళి చూడగా అంతా ఎర్ర నేలనండి. దాదాపుగా ప్లెయిన్ లా ప్లెయిన్ ల్యాండ్ లాగే ఉంటుంది. ఇదంతా మనకి జీడి తోటగా మనం చెప్పుకోవచ్చు. మొత్తం కాలువ అండి. పక్కనే ఈ సైట్కి తూర్పులో కాలువ అనేది ఉంటుంది, చిన్న కాలువ. మన స్టార్టింగ్లో ఆరున్నర ఎకరాలు దగ్గర అలాగే పన్నెండు ఎకరాల్లోకి ఎంటర్ అయిన దగ్గర కాలువ ఉంది కదండి. అలా అలా కిందకి పద్దెనిమిది ఎకరాలు ఎంతవరకు ఉంటుందో దానికి తూర్పు వైపున అనేది కాలువ ఉంటుంది. మీరు సైటు స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది వీడియో మొదట్లో మీకు పెట్టానండి, మీరు చూడవచ్చు. ఆ విధంగానే ఉంటుంది. ఈ సైట్కి ఆనుకొని మనకి పక్కనే మనకి వరి అనేది వేయడం జరిగిందండి. పక్కనే మీరు చూడవచ్చు వీడియోలో వరి నాట్లు అనేవి తీస్తున్నారు పొలంలో. మన సైట్కి ఆనుకునే కాలువ ఉంటుంది. కాలువకు ఆనుకునే మనకి అవతల వరి నాట్లు అనేవి వరి నాట్లలో మనకి కలుపు అనేది తీయడం జరుగుతుందండి. వాటర్కి అయితే ఇబ్బంది లేదు, మొత్తం చాలా బాగుంటుందండి. తక్కువ రేట్లో సైట్ వచ్చేసి మనకి క్లియర్ రికార్డ్ అనే మనం చెప్పుకోవచ్చు. సైట్లో అక్కడక్కడ కొన్ని టేక్ చెట్లు అనేవి ఉన్నాయండి. సైట్లో అక్కడక్కడ కొన్ని టేక్ చెట్లు అనేవి ఉన్నాయండి, మీరు చూడవచ్చు అవి కూడా. మన వీడియోస్ చాలా జెన్యూన్గా ఉంటాయండి. ఎక్కడ ఏ విధమైన సైట్ ఉన్నదో ఆ విధంగా చూపడమేనండి. అలానే గ్రాఫిక్స్లు అలాంటివి ఏమీ ఉండవండి. ఏదైతే ఉందో అది చూపించడమే తప్ప కానీ గ్రాఫిక్స్ అలాంటివి ఏమీ కూడా మనకి మన యూట్యూబ్ ఛానల్లో అలాంటివి ఏవి ఉండవండి. సుమారుగా ఈ ప్రాంతం అంతా కూడా ఫామ్ ఆయిల్ తోటలతో చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మీరు చూసారు, ఇప్పుడు రీసర్వే అయిందండి. ప్రభుత్వం వారు రీసర్వే రాయి అనేది అక్కడ వేయడం జరిగింది. హద్దు ఒక ఒక పక్క హద్దు అనేది మీకు వీడియోలో చూపించడం జరిగింది. రీసర్వే రాయి అక్కడ వేయడం జరిగింది, మీకు వీడియోలో చూపించడం అనేది జరిగిందండి. మనకి పద్దెనిమిదిన్నర ఎకరాల్లో నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు జీడి తోట చెప్పడం జరిగింది కదండి. ఇదే జీడి తోట మంచి కాపు దశలో ఉండేదని చెప్పారండి గతంలో. కాపు అనేది చాలా బాగుంటుందని కూడా మనకి చుట్టుపక్కల రైతుల్ని వివరణ కోరగా చాలా మంచి కాపు అనేది వస్తుందని చెప్పారండి. నీరు నిల్వ ఉండడం కొరకు మనకి చుట్టూ కూడా పాడులు అనేవి తీయడం జరిగింది. అంటే ఈ సైట్ చుట్టూ కూడా ఏ రకమైన వాతావరణం ఉన్నది అనేది మీకు చూపిస్తున్నానండి. ఇది వేరే సైటు, ఇది మనకు సంబంధించిన సైట్ కాదు. మనదంతా జీడి తోట. ఏదైతే వీడియో కుడి పక్క ఉన్నది ఏదైతే ఉందో అది మన సైట్ అండి. ఎడం పక్క అయితే వేరే వాళ్ళ సైట్ అది. ఓవరాల్గా పద్దెనిమిదిన్నర ఎకరాలు మంచి రోడ్డు సదుపాయంతో ఎకరం ధర పదహారు లక్షలు ఫైనల్గా చెప్తున్నారండి. చాలా బాగుందని అనుకుంటున్నాను. రేట్ కూడా చాలా చాలా రీజనబుల్ రేట్ అని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే మనం నైంటీ నైన్ పర్సెంట్ సైటు చుట్టూ బార్డర్లు చూడడం జరిగింది. అలాగే సైటు మధ్యలో ఏ రకమైన నేల అనేది ఉండడం జరిగింది. ఇవన్నీ కూడా మనం గమనించడం జరిగిందండి. అలాగే చూడడం కూడా జరిగింది. అంటే క్లియర్ రికార్డ్ అండి. ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నా వాట్సాప్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. దయచేసి చాటింగ్ చేసినట్లయితే అలాగే కాల్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు అనేవి ఇంకా అందించగలనని చెప్తున్నానండి. ఈ సైట్ కానుకొని వరి కూడా పండుతుంది. ప్రస్తుతం ఈ సైట్ని ఈ సైట్కి ఆనుకొని వరి కూడా పండుతుందండి. ఓవరాల్గా పదహారు లక్షల రూపాయలకి చాలా మంచి తక్కువ రేటుతో మంచి సైట్ అనే నేను అనుకుంటున్నానండి. క్లియర్ రికార్డు అంతా కూడా. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి మన యూట్యూబ్ ఛానల్లో ఒక కొత్త వీడియో అనేది వస్తుందండి. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అన్నీ చాలా జెన్యూన్గానే ఉంటాయండి. ఎక్కడ గ్రాఫిక్స్లు కానీ ఇతరత్ర ఏమి ఉండవండి. ఏవైతే జెన్యూన్గా మనం వీడియోలు అనేవి తీసి మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇక నుండి ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి ఒక కొత్త వీడియో అనేది వస్తుంది. మీరు దయచేసి గమనించి ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి ఖచ్చితంగా మనం వీడియోలన్నీ ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగిందండి. మీరు చూడగల చూడ చూడవచ్చని అనుకుంటున్నాను. మన.